టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీరు లేని లోటు మీ పర్సన్కి ఇప్పుడు తెలిసింది. ప్రతి నిమిషం మిమ్మల్ని తలుచుకొని బాధపడుతున్నారు. చూడండి, మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, tenth. Bottom of the deck వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చిందండి. పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, ప్లస్ తన లైఫ్లో ఉన్న వేరే అదర్ పర్సన్ అయితే ఉన్నారు. వాళ్ళు కొంచెం టాక్సిక్ పీపుల్ అనమాట. వాళ్ళు ఈ పర్సన్కి ఏంటంటే పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. లేడీ ఆ పాత్ర వల్ల మీ పర్సన్ ఎక్కువ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అందుకే తనను తాను కిల్ చేసుకుంటూ ఇప్పుడు మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మీ పర్సన్ అయితే ప్రతి క్షణము, ప్రతి మూమెంటులో మిమ్మల్ని అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీరు అన్నీ రిజర్వ్డ్గా ఉన్న పర్సన్, అలాంటి మిమ్మల్ని తను వదిలిపెట్టి కావాలని వేరే వాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. ఇప్పుడు ఆ పర్సన్ ప్రతి క్షణం మిమ్మల్ని అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఎందుకు నా పర్సన్ని నేను వదిలేశాను, నాకు జెన్యూనిటీ అనేది చూపెట్టింది కదా అని ఇప్పుడు మీ పర్సన్ మీ పట్ల మీకు మీ బ్యూటీకి అయితే అట్రాక్ట్ అవుతున్నారు. మిమ్మల్ని ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా మీ పర్సన్ అయితే తలుచుకుంటున్నారండి. మీరు లేని లైఫ్ను కూడా ఆ పర్సన్ ఊహించుకోలేకపోతూ ఉన్నారు.
అలాగే ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. తనకి థర్డ్ పార్టీస్ పెట్టే పెయిన్ వల్ల కూడా ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. తను మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని విడిచి ఉండలేనని కూడా మీ వ్యక్తి చెప్తూ ఉన్నారనమాట. థర్డ్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ పర్సను మళ్ళీ మీకు లవ్ ప్రపోజల్ అనేది చేయాలని చూస్తూ ఉన్నారు. అంటే మీకు మీతోటి ఉంటేనే తనకి ఒక చూడ్డానికి సొసైటీలో వాల్యూ ఉంటుందని కొంచెం క్యూరియాసిటీ కూడా పెరగడం అనేది జరిగింది. అంటే తనకి కొన్ని డ్రీమ్స్ అనేటివి వస్తున్నాయి అన్నమాట. ఆ డ్రీమ్స్ల వల్ల కూడా తను ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు తనకి మిస్ అవుతున్నట్టు, మీ లైఫ్లోకి ఎవరో అదర్ థర్డ్ పార్టీ వచ్చేసినట్టు ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి. ఈ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఇప్పుడు మిస్ అయిపోయింది. గతంలో ఆ పర్సను మీరున్నప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళు. అంటే తనకి బరువు బాధ్యత అనేది ఏమాత్రం లేకుండా హ్యాపీగా తిరిగేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే తను పట్టించుకోవాల్సి వస్తుంది. అంటే సంబంధం లేని వాళ్ళని పట్టించుకోవడం, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం, అంటే అవసరమైన వాళ్ళనేమో పక్కన పెట్టేయడం, అనవసరమైన వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం అనేది ఈ పర్సన్ చేస్తూ ఇబ్బందుల పాలైతే గురి కావడం అయితే జరిగింది. అందువల్ల సిచ్యువేషన్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి బ్యాలెన్స్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పట్ల చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. ఇక్కడనేమో నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ పూల్ కార్డ్, ఇక్కడ ప్రపోజల్. అంటే విపరీతమైన ప్రేమ అనేది కలుగుతుంది. అంటే తనకి కొన్ని గుండెకి గాయాలైతే అయ్యాయి అన్నమాట. అంటే తాను నమ్మిన వాళ్ళే తనని గుండెల పైన కొట్టడం వల్ల కూడా మీ పర్సన్కి మీ యొక్క వాల్యూ అయితే తెలిసి రావడం అనేది అయితే అర్థమైంది. అందువల్ల కూడా ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీ పర్సన్ చాలా మిస్ అవుతూ ఉన్నారు. ఎందుకు ఈ టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళాను అని కూడా ఇప్పుడు ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. రెస్ట్లెస్ మైండ్ తోటి అయితే ఉన్నారు. తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయి బయలుదేరారు. అంటే వారి జీవితంలో ఉండడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యారు. ఏదేదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు, లగ్జరీ లైఫ్ ఫ్యూచర్ ఉంటుందని. కానీ అక్కడ అవి ఏవీ లేవు. చూపెట్టినది మొత్తము అంత ఏంటంటే చూసింది ఒకటి, కళ్ళకు లేని ప్రపంచం అనేది చూపెట్టారు. కానీ నిజమైన వాస్తవం ఏంటనేది ఇప్పుడు మీ పర్సన్ తెలుసుకున్నాను అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అందువల్ల తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ మీ వైపుగా మీ పర్సన్ అయితే వస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీతోటి ఒక ఉంటే ఒక అబెండెన్స్ అనేది ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఒక ఆపర్చునిటీ ప్రపోజల్ అనేది కూడా పెట్టాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే ఒక ప్రాస్పారిటీ అనేది ఉంటుంది అని కూడా ఈ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన జీవితంలో ఎన్నెన్నో నేర్చుకున్నాను, ఏవేవో నేర్చుకున్నాను, కానీ వాటి వల్ల తన లైఫ్ ఇంకింత ఆబాస్ పాలు కావడమే కానీ హ్యాపీగా అయితే లేదు. అన్నీ పొడగొట్టుకున్నాను, మళ్ళీ నువ్వే నాకు కావాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ కళ్ళకి మీరు ఒక ఎంప్రెస్ లాగా కనబడుతూ ఉన్నారు. అన్నీ ఉన్నలాగా ఒక సెక్యూరిటీ, నర్చరింగ్, మీతోటి ఉంటే ఒక ప్యూర్ లవ్ అనేది చూస్తాను, మీరు ఒక గుడ్ పర్సన్ అని అంటున్నారు. మీతోటి ఉంటే లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుంది. మీకు తనలాగా కలర్స్ మార్చడం రాదు. అంటే తనేంటంటే ఊసరవెల్లి ఎలాగైతే కలర్స్ చేంజ్ చేస్తూ ఉంటుందో మీ పర్సన్ మీ దగ్గర ఉండుకుంటూ చాప కింద నీరులాగా మీకు నీరు తెచ్చేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. బట్ మీరు అలాగ చేయలేదన్నమాట. ఇప్పటికీ మీరు సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నా కూడా మీరు ఒక పద్ధతిగా, అంటే తనలాగా బ్యాడ్ ఫ్రెండ్షిప్ సర్కిల్ ఏది లేకుండా హ్యాపీగా మీ లైఫ్లో మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ కూడా ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. తను ఇప్పుడు మీకు ఇచ్చిన పెయిన్ అనేది తనకి రిటర్న్ వచ్చిందని కూడా మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ లైఫ్ అనేది చేంజ్ కావాలి, ఇక్కడ నుంచి రిలీజ్ కావాలి, మూవింగ్ అయి వెళ్ళిపోవాలి, ఈ బ్యాడ్ బ్యాగేజ్ మొత్తం వదిలేయాలి అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వదిలే వదిలేస్తేనే తన జీవితం అనేది హ్యాపీగా ఉంటుంది, మీ గ్రోత్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది తీసుకురావాలి అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ ఒక రిలేషన్ గ్రోత్ అనేది కూడా మీరు తన లైఫ్లో ఉంటేనే ఉంటుంది, మీరు ఉంటేనే అన్నీ సఫిషియెంట్గా ఉంటాయని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఆలోచిస్తున్నారు ఏం చేస్తే బాగుంటుంది అనేసి. రీయూనియన్ కా అన్ని రీయూనియన్ కార్డ్సే వచ్చినాయండి. ఏ మాత్రం కూడా తనకి మిమ్మల్ని వదిలి ఉండడం అయితే ఇష్టం లేదు, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్లో కూడా కొన్ని న్యాచురల్గా లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి ఉంటాయి. తన వర్షన్ తనే కానీ ఎదుటి వాళ్ళు చెప్పింది వినరనమాట. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే మీరే తన లైఫ్లోకి వస్తే బాగుంటుంది, మీరే అపాలజీ చెప్తే బాగుంటుంది, తప్పు తనదే కానీ తప్పు ఒప్పుకునే స్థితిలో తను లేరు అని. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ చాలా హై ఎనర్జీలో ఉంటుందండి. ఇక్కడ మదర్ ఫిగర్ అయినా అయి ఉండొచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ ఆవిడ ఏంటంటే ఆవిడ ఎలా చెప్తే అలాగే వినాలి. ఇక ఆవిడ ఒక శివగామి అనుకోవచ్చు, ఆవిడ మాటకి ఇక తిరిగేలేదు. అలాంటి లేడీ చేతిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అందువల్ల కూడా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట, సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయా కావా అనేసి, ఏం చేస్తే బాగుంటుందని కూడా మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉంది. గతంలో మిమ్మల్ని చాలా చులకనగా హేళనగా చూడడం అయితే జరిగింది. ఎందుకు అలా చేశానా అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు తను చేసిన దానికి పశ్చాత్తాప పడుతూ ఉన్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కానీ తను ఒప్పు తప్ తన తప్పు అని, నాది తప్పు అని ఒప్పుకునే స్థితిలో నేను లేను అని చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ యొక్క రాశులు కేవలం మీ పర్సన్ మట్టికే చెప్తూ ఉన్నానండి. అన్ని రాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ U letter, T letter, I letter, S letter, P letter, Y letter, Q letter, R letter, V letter, F letter, K letter, H letter, X letter, L letter, Z letter. ఇవి రావడం అయితే జరిగింది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చెప్తాను. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty two, twenty four, nineteen వచ్చేసిందండి, eight, three, twenty six, seven, sixteen, twenty seven, fifteen, eleven, twenty eight, twenty. ఇవి అయితే రావడం అయితే జరిగింది. ఇవి మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.